అందరికీ నమస్కారం అండి. కోట గారు పాపం కన్నుమూశారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను. విలక్షణ నటనగా చాలా బాగా నటించి చాలా బాగా అలరించేవారు. హాస్యము పండించేవారు, రౌద్రము పండించేవారు. చాలా బాగుండేది. బాబు మోహన్ గారిది హిందీ కాంబినేషన్ ఇంకా సూపర్గా ఉండేది. నేను ఎక్కువ చూసేదాన్ని ఆయన సినిమాలు, సరదాగా ఉన్న సినిమాలు చూసేదాన్ని. అది ఆయనకి జీవితం అంటే వడ్డిచ్చిన విస్తరి కాదండి. సంపాదన సంపాదించారు. సినీ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత బాగా ఉంది పొజిషన్ అంతాను. చెట్టంత కొడుకు ఆయన కళ్ళ ముందే పోతే ఆయన బాధ ఎలా ఉంటుందండి? ఒక్క కొడుకు, ఇద్దరు కూతుర్లు. ఆ కొడుకు అలా అయిపోయారు. వాళ్ళ పిల్లలతో ఉన్నారు కోడలు గారు. కూతురులాగా కడుపులో పెట్టుకుని చక్కటి సంసారం చేస్తుంది ఆవిడ. కూతుర్లున్నా ఒక కూతురికి పాపం సడన్గా యాక్సిడెంట్ అయ్యి ఆవిడకి కూడా కాలేదో ప్రాబ్లం అయ్యింది. భార్య మైండ్లెస్గా అయిపోయారు. ఆవిడ భర్తను కూడా గుర్తుపట్టలేని పరిస్థితికి వెళ్ళిపోయారంట ఒక టైంలో. ఆ ఊరోళ్ళు కూడా చెప్తున్నారు, వెళ్ళినప్పుడు అందరినీ పలకరించేవారంట. ఆయనకి ఏమాత్రం చిన్న గర్వం కూడా ఉండదంట. అంత మంచిగా ఉండేవారంటండి. అందరితోటి చాలా సరదాగా మంచిగా మాట్లాడి కష్ట సుఖాలు వాళ్ళ అడిగి తెలుసుకుని ఈయన కష్ట సుఖాలు కూడా వాళ్ళతో పంచుకునేవారంట. భార్య ఉండి అదొక రకమైన బాధ. కోడలు కంటి ముందు భర్త లేకుండా తిరుగుతుంటే ఆయన బాధ. పిల్లలు చదువుకుంటున్నారు, ఆ మనవల్ని కోడల్ని చూసుకుని అలా జీవితం గడిపారు ఆయన. ఎంత చూడండి, మంచివాళ్ళైనా ఏది డబ్బున్నా కష్టాలు అందరికీ ఒకలాగానే వస్తూ ఉంటాయి. సుఖాలు ఉన్నాయంటే అందరికీ ఒకలా ఉండవండి. కష్టాల మటుకు వచ్చిన వాళ్ళకే ఇంకా ఇంకా ఇబ్బంది పెడతా ఉంటాయి. ఒకళ్ళకి కష్టం వచ్చిందనుకోండి, దాని వెనకాల ఇంకో కష్టం వస్తుంది. ఆ కష్టాలన్నీ తీరేటప్పటికి వయసు అయిపోద్ది. అలా అయిపోయిందండి ఆయన జీవితం. చాలా మంచి కుటుంబం, చక్కటి మనిషి, మంచి మనిషి, నిర్మోహమాటంగా కూడా మాట్లాడేవారు. చాలా ఇంటర్వ్యూలు వాటిల్లో చూడండి. అటువంటి నటుడు ఈరోజు మనం కోల్పోయాం. కానీ ఆ కుటుంబం అంతా మనశ్శాంతిగా ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నానండి. ఆ కోడలే కూతురయ్యి ఆవిడ ఎంతో ఇదిగా చూసి మా కోడలు చాలా మంచిది అని చెప్పేవారు ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా సరే, పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు అని. కానీ కళ్ళ ముందు కొడుకు లేడు అని బాధ ఆ తల్లికి తండ్రికి ఎంతో బాధ అండి. ఇంకొక కొడుకు ఇంకొక కొడుకు ఉంటే ఆ దారి వేరు. ఒక్కడే కొడుకు, కూతుర్లు అంటే ఎవరి కాపురాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కదా. ఈ దగ్గర ఉండి అంటి పెట్టుకుని ఉండేది కొడుకు కదా అని ఆయన బాధపడేవారు, చాలా బాధపడేవారు కదండి. ఏ మనిషి సంతోషంగా ఉన్నారని అనుకోవటానికి ఉండదండి.
పెద్ద జీవితం అనుభవిస్తున్నా, అన్ని రకాలున్నా ఏదో ఒక లోటు భగవంతుడు పెడతా ఉంటాడు. ఆ లోటు ఆయనకు పెట్టాడు. మనశ్శాంతి లేని జీవితం గడిపి, ఈ షుగర్లో, ఈ మధ్య బీపీలు, షుగర్లు ఇవన్నీ ఉంటాయి కదా, వీటి వల్ల ఇంకా ఇంకా నీరసించిపోవటాలు, ఆ మనసులో ఆవేదనలో ఈ రకరకాలు. నేను లేకపోతే వీళ్ళు ఎలాగా, నా భార్య ఎలాగా, నా కోడలు ఎలాగా, నా మనవలు ఎలాగా, ఇలాగా. ఆ పిల్లలు ఎదిగుండి వాళ్ళ ఉద్యోగాలకు వెళ్ళిపోయి ఉంటే తాతగారు లేకపోయినా కానీ వాళ్ళు ఉన్నారు అని ఒక ధీమా ఈయనకుండునేమో నేను అనుకుంటాను చెప్పమా అంటే నాకు మనసులో అలా అనిపించింది. పాపం మా పిల్లలకు కొన్ని అక్షంతలు ఎత్తే ఆయనకు కూడా తృప్తిగా ఉండనేమో అని. అనారోగ్యంతో ఆయన కన్ను మూసారు. భగవంతుడు, నేను ఎందుకు చెప్తున్నానంటే అండి, ఎవరికి జీవితం అనేది వడ్డించిన విస్తర కాదు. కష్ట సుఖాల సమ్మేళనంతో ఉప్పు కారం పులుపు ఎలా ఉంటుందో జీవితం కూడా అలా ఉంటుంది. దాన్ని అనుభవించే వాళ్ళకే దాని సారాంశం, దాని బాధ, దాంట్లో ఉండే ఇబ్బందులు తెలుస్తాయి. అంతే కదండి.